Hello friends, welcome back to our channel. Tamil Nadu రాజధాని చెన్నైలో త్రుటిలో ఘోర ప్రమాదం తప్పింది. నడి రోడ్డుపైనే ప్రభుత్వ బస్సు తగలబడిపోయింది. బస్సులో మంటలు చెలరేగిన వెంటనే అప్రమత్తమైన ప్రయాణికులు వెంటనే బస్సు నుంచి కిందకు దిగేశారు. దీంతో ప్రమాదం నుంచి ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. ఫైర్ సిబ్బంది అక్కడకు చేరుకుని మంటలను అదుపు చేశారు. అప్పటికే బస్సు పూర్తిగా కాలిపోయింది. కోయంబేడు బస్టాండ్కు సమీపంలో ఈ ఘటన జరిగింది. విల్లుపురం నుంచి వస్తున్న బస్సు మరికొన్ని నిమిషాల్లో కోయంబేడు బస్టాండ్కు చేరుకోవడానికి ముందు ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపైనే బస్సు తగలబడడంతో చుట్టుపక్కల వారు భయంతో పరుగులు తీశారు. స్థానికంగా ఈ ఘటన కలకలం రేపింది. ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. తమిళనాడులో యాత్రికులతో వెళుతున్న టూరిస్టు బస్సు నీలగిరి జిల్లా కూనూరు మారపాలెం వద్ద జాతీయ రహదారి పక్కనే ఉన్న లోయలో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 8 మంది మృతి చెందగా పదుల సంఖ్యలో ప్రయాణికులు గాయపడినట్లు కోయంబత్తూరు జోన్ డీఐజీ శరవణ సుందర్ తెలిపారు. ప్రమాదం జరిగిన సమయంలో 54 మంది పర్యాటకులు బస్సులో ప్రయాణిస్తున్నట్టు తెలుస్తోంది. 30 మందికి పైగా క్షతగాత్రులు కూనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇంకొంతమంది స్వల్ప గాయాలతో బయటపడ్డారు. తమిళనాడులోని నీలగిరి జిల్లా నుంచి ఊటీకి వెళ్లే క్రమంలో తెన్కాసి కడియం ప్రాంతం నుంచి ఉతకాయికి వచ్చే పర్యాటకులు ఉతకాయిని చూసేందుకు ఉటకై బయలుదేరి మెట్టుపాలాయం వెళుతుండగా కోయంబత్తూరు జిల్లాలో జాతీయ రహదారిపై ఈ ప్రమాదం జరిగింది. భారీ వర్షం కురుస్తున్న కారణంగా బస్సు అదుపు తప్పి లోయలో పడిందని తెలుస్తోంది. క్షతగాత్రులందరూ కూనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. 8 మంది మృతి చెందిన మాట వాస్తవమేనని కూనూరు ప్రభుత్వ ఆసుపత్రి జాయింట్ డైరెక్టర్ పళనిస్వామి ధృవీకరించారు. తెన్కాసి కడియం నుంచి వచ్చిన టూరిస్టు వాహనం కూనూరు మెట్టుపాళయం మధ్య ప్రమాదానికి గురైంది. ఇప్పటి వరకు 8 మంది చనిపోగా గాయపడిన వారిలో ఒకరిద్దరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. క్షతగాత్రులు కూనూరు ప్రభుత్వ లాలి ఆసుపత్రి, ఉతగై మెడికల్ కళాశాలలో చికిత్స పొందుతున్నారు. ఆదివారం ప్రజా సంక్షేమ శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం వ్యక్తిగతంగా కూనూరు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి బాధితులను పరామర్శించనున్నారు అని కోయంబత్తూరు జిల్లా అధికారిక వర్గాలు తెలిపాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.